ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కమెంట్స్లో పిన్ చేసినటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. థంబ్నెయిల్ చూసి ఈ స్టోరీ ఏదో ఆసక్తికరంగా ఉంది, విషయం ఏంటో తెలుసుకుందాం అని వచ్చే వాళ్ళకి ఎందుకు ఇలా థంబ్నెయిల్ పెట్టాడు, దీని వెనక కారణం ఏంటి, నిజంగానే జగన్మోహన్ రెడ్డి అంత పని చేస్తున్నాడా, తాజాగా ఏం చేశాడని చెప్పేసి ఆసక్తితో వచ్చే వాళ్ళకి నేను ఎలాంటి డిసప్పాయింట్మెంట్ లేకుండా డైరెక్ట్గా, అంటే వెయిటింగ్ కూడా లేకుండా డైరెక్ట్గా స్టోరీలోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే ఇప్పుడు చేయబోతున్నాను అనమాట. జస్ట్ ఒకే ఒక్క ఫోటో అండి. ఈ ఒక్క ఫోటో చూస్తే చాలు మీకు కూడా ఇదే భావన ఖచ్చితంగా కలుగుతుంది. మీరు కూడా ఇదే విధంగా ఫీల్ అవ్వక తప్పదు. ఇదిగో ఆ అద్భుతమైనటువంటి చిత్రరాజం ఇదే. చూశారు కదా, కొంచెం జూమ్ చేస్తాను, ఇంకా బాగా క్లియర్గా చూడండి. నేనేమన్నా తప్పు చెప్పానా, తప్పు టైటిల్ ఏమన్నా పెట్టాననేది మీరే తెలుసుకోవచ్చు అనమాట. ఓ పక్క the great Kodali Nani, ఇంకో పక్క వల్లభనేని వంశీ. పాపం మొహాల్లో నెత్తురు చొక్క లేదు, కానీ వరస పెట్టి మీటింగులు, భేటీలు, కలయికలు, చేతిలో గిఫ్ట్ బాక్సులు, ఇదంతా వ్యవహారం చూస్తుంటే ఏమనిపిస్తోంది? నేను పెట్టిన టైటిల్ ఏమైనా తప్పుందా? కృష్ణా జిల్లా వైసీపీని భూస్థాపితం చేసేందుకు జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు అని చెప్పడంలో సందేహం ఏమన్నా ఉందా? వీళ్ళ ముఖారవిందాలు, వీళ్ళ యాక్టివిటీస్, వీళ్ళు తాజాగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు, తాజాగా జగన్మోహన్ రెడ్డి కలవటం, ఏకఏకలు, పక్కపక్కలు, షేక్ హ్యాండ్లు, మళ్ళీ వీళ్ళే మీ నాయకులు, వీళ్ళే మీ దిక్కు, నెక్స్ట్ టైం కూడా వీళ్ళని నమ్ముకుంటాను, వీళ్ళకే సీట్ ఇస్తాను, వీళ్ళకే టికెట్ ఇస్తాను అనేలాగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు, బతికి బాగుండి అంతా కరెక్ట్గా ఉండి మరొక్కసారి అధికారంలోకి వస్తే వీళ్ళనే మళ్ళీ మీ మీద కుదురుతాను అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నటువంటి వైనం చూస్తుంటే నేను చెప్పిన మాట, నేను అన్న మాట, నా కామెంట్లు ఏమన్నా తప్పుందా? లేదు కదా, ఖచ్చితంగా లేదు. అందుకనే ఆ టైటిల్ పెట్టారు. వీళ్ళిద్దరే కాదు, వీళ్ళిద్దరి మధ్యలో ఏకఏకలతో, పక్కపక్కలతోటి, చిరుమందహాసంతో, చిరుదరహాసంతో పేర్ని నాని కూడా ఉన్నటువంటి ఫోటోలు కూడా కొన్ని ఉన్నాయి. సరే, మనం ప్రస్తుతం స్టోరీ వేళ మీద కాబట్టి నేను ఆ వీడియో క్లిప్, ఆ ఫోటో క్లిప్ కూడా చూపించట్లేదు. సో ప్రధానంగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, వీళ్ళకి దిక్కు లేదా, లేదంటే జగన్మోహన్ రెడ్డికి వీళ్ళే దిక్కా అనే పరిస్థితి అయితే అందరిలోనూ కలుగుతుంది.
అయితే వీళ్ళిద్దరినీ మళ్ళీ చేరదీయటం ద్వారా, వీళ్ళు యాక్టివ్ అవటం ద్వారా, వీళ్ళనే వైసీపీ నమ్ముకోవడం ద్వారా ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి నేను క్లియర్గా point to point, point to point explain చేసేటటువంటి ప్రయత్నం అయితే ఇప్పుడు చేస్తాను. చేసిన తర్వాత నేను చేసే కామెంటు, నా స్టేట్మెంటు, నా విశ్లేషణకి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి, ఎంత రేటింగ్ ఇస్తారనేది కూడా ఖచ్చితంగా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఒక్కసారి మనం పాయింట్ టు పాయింట్ మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటా పాయింట్ అబ్బా అంటే ఇదిగో ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు అనమాట. వీళ్ళ చరిత్ర, గత చరిత్ర, ప్రస్తుత చరిత్ర, వ్యవహారాలు అవన్నీ ఇందుట్లో ఉన్నాయి. సంవత్సరం నుంచి ఇద్దరు గాయం, వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరు సంవత్సరం నుంచి అసలు నియోజకవర్గంలో కనపట్టలేదు, రాజకీయ తెర మీదే లేకుండా పోయారు. అవునా కాదా? మరి ఇప్పుడు సడన్గా ప్రత్యక్షమైపోయి మళ్ళీ రాజకీయంగా ఇదైపోయి మళ్ళీ రాజకీయంగా వీళ్ళని యాక్టివ్ చేస్తే ప్రయోజనం ఏమైనా ఉంటుందా? సంవత్సరం నుంచి అంటే అసలు ఇంకా గట్టిగా చెప్పాలంటే ఎలక్షన్లో మొదటి 2 రౌండ్లు పూర్తయిన తర్వాత నుంచి వీళ్ళిద్దరూ అసలు కౌంటింగ్ కేంద్రం నుంచే వెళ్ళిపోయారు. కొడాలి నాని అయితే ఏకంగా హైదరాబాద్లో ఉంటూ హైదరాబాద్ అడ్రస్ మీద పాస్పోర్ట్ కూడా తీసుకున్నాడు. వంశీ సంగతి చెప్పక్కర్లా, ఆయన మొదట 6 నెలలు 7 నెలలు అసలు పూర్తిగా అజ్ఞాతంలో ఉండిపోయాడు. ఆ తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పడ్డ కేసుల మీద ఏదో తాత్కాలిక రిలీఫ్లు తెచ్చుకుని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టాడు. ఆ తర్వాత సత్యవర్ధన్ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని గన్నవరం పార్టీ ఆఫీసులో పనిచేసేటటువంటి ఒక కుర్రాన్ని కిడ్నాప్ చేసి మరీ బెదిరించే ప్రయత్నం చేస్తే హైదరాబాద్ My Home భుజానించే బటబటమంటూ ఈడ్చుకుని వెళ్ళిపోయి జైల్లో పెట్టారు, కేసులు పెట్టారు. 137 రోజులు 138 రోజులు జైల్లో ఉన్న తర్వాత తాజాగా మొన్నే విడుదలయ్యాడు. ఆ మధ్యలో ఆరోగ్యం బాగాలేకపోవటం, అందగాడు అని జగన్మోహన్ రెడ్డి వర్ణించిన తర్వాత ఏ రకంగా తెల్ల జుట్టుతోటి అబ్బే నాదేముంది అందం అనే రీతిలో ఎలా ఉన్నాడో మనం చూస్తూనే ఉన్నాం. సో సంవత్సరం నుంచి వీళ్ళు ఒక్కళ్ళు కూడా నియోజకవర్గంలో కనిపించకుండా, ఎప్పుడు యాక్టివ్ అవుతారో తెలియకుండా, వాళ్ళ ఆరోగ్య స్థితి ఎలా ఉందో కనిపెట్టకుండా ఈరోజు బయటకు వస్తే వాళ్ళని నమ్ముకుంటే వాళ్ళని ముందు పెడితే ఉంటుందా? ఉండదు. ఇంకా నియోజకవర్గంలో వీళ్ళిద్దరూ కనిపించలేదు, బయటికి రాలేదు, నియోజకవర్గంలో కనిపించలేదు. తాజా ఉదాహరణ కూడా చెప్తాను. ఆ నియోజకవర్గంలో ఒక స్థాయిలో వైసీపీ కార్యకర్తలు కొంతమంది, కొంతమంది ప్రత్యర్థి పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ మధ్య డిస్కషన్ వచ్చినటువంటి సమయంలో ఆ పోట్లాటలు జరిగినటువంటి సందర్భంలో కూడా అరే మీ ఓడు ఎక్కడున్నాడో తెలియదురా, బతికున్నాడో లేదో కూడా తెలియదురా, మీరా మా మీద కయ్యానికి కాలు దువ్వేదని చెప్పేసి యువతల పార్టీ వాళ్ళు కొంత ఆవేశంగా మాట్లాడిన సందర్భంలో గొడవలు కూడా అయ్యాయట. అంటే అక్కడక్కడ నాయకులకి కార్యకర్తలకి మధ్య మీకు అసలు దిక్కు దివాణమే లేదురా, అనాథల్లాగా మిమ్మల్ని వదిలేస్తారా బాబు మీ నియోజకవర్గాన్ని, మీరు కూడా మా దగ్గర మాట్లాడేవాళ్ళని చెప్పేసి కూటమి కార్యకర్తలు ఎవరో కాస్త నోటికి పని చెప్తే అవతల వాళ్ళు రెచ్చిపోయినటువంటి పరిస్థితి కూడా ఈ మధ్యకాలంలో జరిగిందట. సోషల్ మీడియాలో వాటిలో కొన్ని వార్తలు కూడా వచ్చాయి. అది మీ వాడు అవడం, మీ లీడర్ అవడం చెప్పండి ముందు. మీరు మా మీద ఏదో పార్టీ జెండాలు వేసుకొని లేదంటే మీసాలు మిలేతుని తొడగొట్టం కదరా, అసలు మీ లీడర్ ఎవడో చెప్పండి రా బాబు అని ఒకరికొకరు రెచ్చగొట్టుకునే పరిస్థితి కూడా ఉందట. అంత దారుణంగా సంవత్సరం నుంచి అసలు కార్యకర్తల మొహమే కూడా ఎవరు చూడాల. ఇక హైదరాబాద్కే పరిమితం అయిపోయినటువంటి వైనం మరికొన్ని రోజులు కూడా హైదరాబాద్లోనే ఉండేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉందట. హైదరాబాద్లోనే మిగిలిన జీవితం కూడా మరికొన్నాళ్ల పాటు గడిపే ఛాన్స్ అయితే ఉందట. కొడాలి నాని అప్పుడప్పుడు ఏదో మన కేసు ఉంది, దాని మీద మధ్య మధ్యలో వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టాలి కాబట్టి వస్తున్నాడు తప్ప, లేదంటే పూర్తిగా హైదరాబాద్లోనే పరిమితమయ్యే అవకాశం ఉందట. పాస్పోర్ట్ కూడా తీసుకున్నాడట హైదరాబాద్ అడ్రస్ మీద. సో అలా ప్రచారం కూడా జరుగుతుంది. ఇక దాంతోపాటుగా కొత్త క్యాడర్, కొత్త నాయకత్వం కోసం పోరాటం చేసే పరిస్థితులు కూడా ఉన్నాయట. ఆల్రెడీ కనిపిస్తోంది. వీళ్ళు ఎలాగో రారు, వచ్చినా వీళ్ళని చూసి ఓట్లు పడవు, వీళ్ళు ఎలాగో గెలిచే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మనలోనే ఒక కొత్త నాయకత్వాన్ని ఎంచుకుంటే బాగుంటుంది, నియోజకవర్గానికి కొత్త సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు పెట్టుకుంటే బాగుంటుంది అనేటటువంటి రీతిలో కూడా అక్కడ పార్టీ కార్యకర్తలు ఆలోచిస్తున్నారట. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో ఆ పరిస్థితి చాలా స్పష్టంగా ఉన్నదన్నది విశ్లేషకుల మాట. ఆల్రెడీ దుట్టా రామచంద్రరావు వంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే వాళ్ళ అల్లుడు శివభారత్ రెడ్డి వంటి వాళ్ళు కానివ్వండి, కొంత గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో వాళ్ళు టికెట్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేశారు. వంశీ ఉండగా అక్కడ యార్లగడ్డ కూడా అదే పార్టీలో ఉండగా వీళ్ళ ముగ్గురి మధ్యన ట్రయాంగిల్ ఫైట్లా ఉండేది. ఓ పక్క దుట్ట, ఓ పక్క యార్లగడ్డ, మరో పక్క వంశీ. అయితే వంశీ వచ్చిన తర్వాత, వంశీ బలపడ్డ తర్వాత వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారు. సరే, మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో యార్లగడ్డ వెంకట్రావు తెలుగుదేశానికి వచ్చాడు. ఇప్పుడు దుట్టా వర్సెస్ వంశీ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు వంశీ కూడా పూర్తిగా మొన్న జైలు పాలవటం, ఆరోగ్యం బాగాలేకపోవటం, ఈ పరిస్థితుల్లో దుట్టా రామచంద్రరావు కొంత యాక్టివ్ అయిపోయి నెక్స్ట్ నాదే టికెట్, ఇక వంశీని మర్చిపోండి అనేటటువంటి రీతిలో కూడా ఆ వర్గం తిరుగుతుందట. కాబట్టి క్యాడర్ కూడా కొత్త నాయకత్వాన్ని కోరుకునేటటువంటి పరిస్థితి ఉందట. అయినా కానీ అబ్బే కొత్త ఏమొద్దు, వీళ్ళనే పడతాను, వీళ్లే మా వాళ్ళు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కనుక వ్యవహరిస్తే చాప్టర్ క్లోజ్. ఇంకా పొలిటికల్ పిక్చర్ నుంచి వీళ్ళిద్దరూ పూర్తిగా డిలీట్ అయిపోయినట్టుగైతే కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఒక చర్చ అయితే ఉంది.
ఇక వీళ్ళిద్దరూ లేనట్టే, ఉన్నా కానీ మనకు పరికరానట్టే అనేటువంటి ఒక చర్చ పూర్తిగా డీఫేమ్ అయిపోయినటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అలాంటి స్థితిలో వీళ్ళను మళ్ళీ తెర మీదకు తీసుకొస్తే ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే కృష్ణా జిల్లాలో కీలకమైనటువంటి కమ్మ సామాజిక వర్గం వీళ్ళిద్దరినీ శత్రువులుగా చూస్తుంది. పార్టీలకు అతీతంగా వీళ్ళంటే శత్రుభావన ఉంది. సరే, సమయం సందర్భం కలిసి వచ్చింది, ఓటమి, ఆ తర్వాత కేసులు, వీటితోటి వాళ్లే పూర్తిగా తొలగిపోయారనుకుంటే, డిలీట్ అయిపోయారనుకుంటే, అబ్బే రీసైకిల్ బిన్లోంచి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళని పెడతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తే, మళ్ళీ యాక్టివ్ చేస్తే, మళ్ళీ వాళ్ళని ముందుకు తోస్తే నేను చెప్పినట్టుగా భూస్థాపితం అయిపోవటం ఖాయం. ఇట్లా చెప్పుకుంటూ పోతే బోలెడు పాయింట్లు, బోలెడు అంశాలు అయితే మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. సో అసలు వీళ్ళిద్దరికీ మళ్ళీ సీట్లు వస్తాయన్న డైలమా ఉంది, వాళ్ళలోనే ఉంది. అలాంటిది నేను వీళ్ళకి సీట్ ఇస్తానని చెప్పేసి కనుక జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ముందు పెడితే క్లోజ్, కల్లాస్ అనే పరిస్థితి. రాజకీయ సన్యాసం అంటూ కూడా ఆ మధ్య ప్రచారం జరిగింది. ముఖ్యంగా వంశీ విషయంలో అయితే ఆరోగ్యం బాగాలేదు, రాజకీయ సన్యాసం అనే ఒక ప్రచారం ఒక రేంజ్లో జరిగింది. ఇక కొడాలి నాని చెప్పక్కర్లా, ముంబై వెళ్ళిపోయి మరీ గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు. ఇక రాజకీయ సన్యాసమే, అంత యాక్టివ్గా ఉండలేడు, తిరగలేడు, చేయలేడు. ముసలి సింహంలాగా అవసాన దశలో ఉన్నటువంటి ముసలి సింహంలాగా ఏదో అప్పుడప్పుడు నాలుగు గర్జనలు గాండ్రింపులు తప్ప అంతకు మించి కొడాలి నాని చేసేది ఏమీ లేదని చెప్పేసి ఒక స్థాయిలో ఉన్నటువంటి అన్ని పార్టీల నేతలకి స్పష్టమైనటువంటి అంశం. అయినా సన్యాసం కాదు మళ్ళీ సంసారమే అన్నట్టుగా తీసుకొచ్చి కూర్చోబెడితే మాత్రం క్లోజ్. అంటే మనకి క్లోజ్ అవ్వడానికి ఇదిగో ఇన్ని పాయింట్లు కనిపిస్తున్నాయి. అంతేకాదు వాళ్ళిద్దరి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి అయితే ఖచ్చితంగా బయటకు చెప్తున్నంత ఇదిగా కన్నా ఇంకెక్కువ ఉందట. ఆయనకి ఎన్నికల ముందే షుగర్ స్థాయిలు అసలు హై లెవెల్లో ఉండిపోయాయట ఆ టెన్షన్ తోటి. ఎన్నికల తర్వాత కూడా తీవ్రంగా ఉంది, గుండె ఆపరేషన్ మధ్యలో ఆ పట్టి ఏదో వేసుకుని తిరుగుతున్నారు. సరే, కొంతమంది డ్రామా అంటారు, అదే అబ్బే అదేం లేదు, రేపు మాపు జైల్లో పెడతారని చెప్పేసి డ్రామా చేస్తున్నారు అంటారు. కానీ వాళ్ళ సన్నిహిత వర్గాల నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆయన ఆరోగ్యం మునుపట్లాగా లేదు, తీవ్రంగా దెబ్బతిన్నది. రేపటి రోజున రాజకీయాలు యాక్టివ్ అవ్వాలనుకున్నా, యాక్టివ్ చేయాలనుకున్నా సరే మునుపట్లా యాక్టివ్ అయితే ఉండలేడు, ఆరోగ్యం అస్సలు సహకరించదు. సో ఇది కేవలం ఆరోగ్యం దెబ్బతినటం కొడాలి నాని ఇష్యూలో, కొడాలి నాని అంశంలో ఉన్నా కానీ ఇప్పుడు దానికి తోడుగా వంశీ కూడా జాయిన్ అయ్యాడు. వంశీ ఎన్నికల ప్రచారంలోనే ఆపసోపాలు పడ్డాడు. ఎండ దెబ్బకు తట్టుకోలేక కూర్చొని పోయి అక్కడ దగ్గుతూ ముక్కుతూ మూలుగుతూ ఉంటే పక్కన వాళ్ళు ఇసిరి నామినేషన్ వేసే రోజు ఎలా ఉంది పరిస్థితి? నామినేషన్ ర్యాలీని కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు. నామినేషన్ ర్యాలీని కూడా క్యాన్సిల్ చేసుకుని నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదన్నట్టుగా ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాడు. సరే, మొత్తానికి ఎన్నికలేదో గట్టెక్కించుకున్నాడు, అటు చేసి ఇటు చేసి ఎన్నికల వరకు లాక్కొచ్చాడు. ఆ తర్వాత అరెస్ట్ చేసి లోపల పెట్టిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. 20 కేజీలు 30 కేజీలు తగ్గాడట.
అంత దారుణంగా ఉంది పరిస్థితి. పాత ఆరోగ్య సమస్యలు కూడా తిరగబడుతున్నాయి. పైగా బ్యాక్ పెయిన్ ఒకటి, గట్టిగా 10 నిమిషాలు కూర్చోలేడు, నించోలేడు, మాట్లాడలేడు. ప్రస్తుతం వంశీ ఆరోగ్యం అది. బ్యాక్ పెయిన్ అనే ఇష్యూ మీదే కోర్టుకెళ్ళి పోరాటం చేసి మొత్తానికి లోపల కొన్ని ప్రాథమిక సౌకర్యాలు తెచ్చుకున్నాడు వంశీ. మరి అటాంటిది ఇప్పుడు వచ్చి నేనేదో చేస్తానంటే అయ్యే పరిస్థితి కాదు. సో ఆరోగ్య విషయంలో వీళ్ళిద్దరూ పూర్తిగా దెబ్బతిన్నారు. అయినా సరే వీళ్ళనే ముందుకు తోస్తే జగన్మోహన్ రెడ్డి పాపం వాళ్ళ ఆరోగ్యం మరీ దెబ్బతింటుంది. అట్ the same time boomerang అయ్యే అవకాశం ఉంది, పూర్తిగా ఇదైపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా ప్రత్యర్థి శిబిరం సమయం కోసం వెయిట్ చేస్తున్నటువంటి టైంలో, అస్త్రశస్త్రాలు రెడీ చేసుకున్నటువంటి టైంలో మళ్ళీ వాళ్ళనే తీసుకొచ్చి పెడితే అద్భుతమైన అస్త్రాలు చేతికిచ్చినట్టే. మళ్ళీ పాత మాటలు, పాత కథ, బూతులు, నోటికి పని చెప్పటాలు, అరాచకాలు ఇవన్నీ మళ్ళీ తీసుకొస్తారు. వీళ్ళ మన నాయకులు, వీళ్ళనా మనం గెలిపించాల్సింది. అసలు గన్నవరం గుడివాడంటేనే చరిత్రలో మాయన మచ్చ తీసుకొచ్చినటువంటి వేళనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పెడుతున్నాడు. మళ్ళీ వీళ్ళనే మన నాయకులు అంటున్నాడు, వీళ్ళనే గెలిపించమంటున్నాడు, ఆలోచించండి జనులారా అని చెప్పేసి ప్రత్యర్థి శిబిరం కూడా గట్టిగా ప్రచారం చేసే అవకాశం ఉంది. వాళ్ళ మొహం చూస్తే ఓట్లు పడతాయా పడవా అనే పరిస్థితి నుంచి డెఫినెట్గా పడవు అనే స్థితి వచ్చినటువంటి తరుణంలో మళ్ళీ వాళ్ళనే పెడితే ఇంకెలా గెలుస్తారు, ఇంకెలా పార్టీ బతికి బట్టగడుతుంది? పైగా ఆ జిల్లాలో కీలక నేతలు వీళ్ళే అంటున్నారు. ఈ ఇంపాక్టు, ఈ ఎఫెక్టు పార్లమెంట్ మీద పడుతుంది, మిగతా నియోజకవర్గాల మీద కూడా ఖచ్చితంగా, ముఖ్యంగా జిల్లా రాజకీయం మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఆఖరిగా మనం చెప్పుకోవాల్సింది, వీళ్ళు గనక మళ్ళీ యాక్టివ్ అయితే ప్రత్యర్థికి అస్త్రాలు ఇచ్చినట్టే, అట్ the same time ఆ పార్టీలోనే గ్రూపుల్ని ప్రోత్సహించినట్లే, అట్ the same time అసంతృప్తి స్వరాలకు ఆయుధాలు ఇచ్చినట్టే. దాని ద్వారా ఇంటా బయట వ్యతిరేకత, ప్రజల్లో కూడా పలచన, ప్రజలు కూడా ఖచ్చితంగా తిరస్కారం, అభ్యర్థి ఎవరు అనేది కూడా చూడకుండా పక్క పార్టీకి పర్లా వీళ్ళకి ఓటేసే బదులు వేరే వాళ్ళకి వేసుకుందాం, పక్క పార్టీలో ఎవరున్నా పర్లా వీళ్ళకన్నా బెటర్గా చేస్తారు అనేటటువంటి స్థితికొచ్చి ఇటు గుద్దాలి అనుకునే మనసులో ఉన్నా కానీ అటు గుద్దే పరిస్థితి తీసుకొచ్చుకునే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇన్ని అంశాలు ఇన్ని అంశాలు ఇన్ని అంశాలు అందుట్లో చాలా క్లియర్గా దాగి ఉన్నాయి. వాళ్ళు మళ్ళీ యాక్టివ్ అవుతున్నారంటే టీడీపీకి కాదు, వైసీపీకి మైనస్. ఆ జిల్లా రాజకీయాలను, రాజకీయ పరిస్థితిని, రాజకీయ భవిష్యత్తుని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పణంగా పెట్టడానికి, పణంగా పెట్టి జోదమాడటానికి సిద్ధంగా ఉన్నాడు అనేటటువంటి అంశం అయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. కాబట్టే నేను మళ్ళీ చెప్తున్నాను, వల్లభనేని వంశీని, కొడాలి నానిని ఇద్దరిని మళ్ళీ రాజకీయ యవనిక మీదకు తీసుకొచ్చి ప్రోత్సహించడం అంటే కృష్ణా జిల్లా వైసీపీ భవిష్యత్తుని పూర్తిగా తాకట్టు పెట్టినట్టే, ఆ భవిష్యత్తును పూర్తిగా భూస్థాపితం చేసినట్టే. స్వయంకృతాపరాధంలో ఇది నంబర్ 1 ర్యాంకు సంపాదించుకున్నటువంటి స్వయంకృతాపరాధం అనటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. సో ఎవరి వల్ల అయితే మేము నష్టపోయామని చెప్పేసి వైసీపీ వాళ్ళు గొంతెత్తుతున్నారో మళ్ళీ వాళ్ళనే తీసుకొచ్చుకుంటారా? తెలివిగా ప్రవర్తిస్తారా? వాళ్ళని పక్కన పెడతారా? పర్లేదు, కులం మీద దాడి కోసం, మిగతా విషయాల్లో దాడుల కోసం వాళ్ళనే ఉపయోగించుకుంటామంటారా అనేది అయితే కాలం నిర్ణయించాలి. సో మరి నేను ఇన్ని కారణాలు, ఇన్ని పాయింట్లు, ఇంత విశ్లేషణ చేసిన తర్వాత మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? మీ కామెంట్ ఏంటి? నేను కరెక్ట్ ఫ్లోలోనే, కరెక్ట్ వేలోనే నా విశ్లేషణ సాగించానా లేదా అనేది అయితే కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.